మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి పెరిగిన వారు సాధారణంగా పెద్ద కలలు కంటుంటారు. వాటిని సాకారం చేసుకునేందుకు నిరంతరం ప్రయత్నం ఉంటేనే విజయాలు సాధించగలం. అలాంటి కోవకు చెందిన వారే ఈ టాపర్లు. U.P.S.C నిర్వహించే C.A.P.F పరీక్షలో విజేతలుగా నిలిచి అసిస్టెంట్ కమాండెంట్గా ఉద్యోగాలు కైవసం చేసుకున్నారు. కృషి, పట్టుదల, సాధించగలమనే ఆత్మవిశ్వాసం ఉంటే ఎలాంటి విజయాలైనా సొంతం చేసుకోగలమంటున్న యువకులతో చిట్చాట్.
U.P.S.C నిర్వహించేటువంటి C.A.P.F పరీక్షలో విజయం సాధించి అసిస్టెంట్ కమాండెంట్గా పోస్టింగ్ సాధించిన వ్యక్తులు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళతో మాట్లాడదాం. బ్రదర్ నమస్తే. బ్రదర్, మీది ఎక్కడ? మీరు అంటే ఈ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అయ్యారు? మీ నేటివ్ ఎక్కడ?
సార్, నా పేరు సనమాల అజయ్ సార్, నాది కడప. ఐఐటి ధన్బాద్ నుంచి మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. దాని తర్వాత యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ 2 అటెంప్ట్స్ నేను C.A.P.F గురించి నాకు తెలిసింది. ఫస్ట్ అటెంప్ట్లో నేను క్లియర్ చేయలేకపోయాను. సో ఇది నా సెకండ్ అటెంప్ట్. C.A.P.F first and కమాండెంట్గా నేను సెలెక్ట్ అయ్యాను. నా rank all India 355 sir.
అంటే మీరు యూపీఎస్సీలో ఈ C.A.P.F కాకుండా ముందుగా అంటే సివిల్స్ కోసం కూడా ట్రై చేశారు అప్పుడు?
సార్, నేను సివిల్కి ట్రై చేశాను సార్. ఇప్పుడు మెయిన్స్ కూడా రాస్తున్నాను. ఆగస్ట్లో నాకు మెయిన్స్ ఉంది. ఈ ఇయర్ నేను ప్రిలిమ్స్ క్లియర్ చేశాను సార్. సో లాస్ట్ 2 ఇయర్స్ నేను చేయలేకపోయాను. ఇది నా ఈ అటెంప్ట్లో చేశాను సార్. ప్రిలిమ్స్, మెయిన్స్ ఉంది ఇప్పుడు.
నార్మల్గా యూపీఎస్సీ సివిల్స్కి దీనికి అంటే సిఏపిఎఫ్కి ఉండేటువంటి తేడాలు ఏంటి, ఎట్లా ప్రిపేర్ కావాలి?
నా పేరు కర్ణాల రాము, మాది మిర్దాపల్లి గ్రామం, ఆర్మూర్ మండలం, నిజామాబాద్ డిస్టిక్. దాదాపు 3 ఏళ్ల నుండి యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నాను. మనకు సివిల్ సర్వీసెస్లో 3 స్టేజెస్ ఉంటాయి. ప్రిలిమినరీ స్టేజ్ ఉంటుంది, మెయిన్ స్టేజ్ ఉంటుంది, ఆ తర్వాత పీటీ పర్సనాలిటీ టెస్ట్ స్టేజ్ ఉంటుంది. కానీ సిఏపిఎఫ్లో ఎలా అంటే మనకు ఫస్ట్ రిటెన్ టెస్ట్ ఉంటుంది. రిటెన్లో మనకు ఎంసీక్యూస్ అని ఫస్ట్ పేపర్లో ఉంటుంది. నెక్స్ట్ డిస్క్రిప్టివ్ అంటే 4 ఎస్సేలు, 2 రిపోర్ట్లు, 2 ఆర్గ్యుమెంట్ రైటింగ్, ఒక ప్రెస్సీ, ఇంకా ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది. అది సెకండ్ పేపర్లో ఉంటుంది. మళ్ళీ ఇది కంప్లీట్ అయిపోయాక మళ్ళీ మనకు ఫిజికల్ టెస్ట్ అంటే ఈవెంట్స్ అండ్ మెడికల్ టెస్ట్ ఉంటుంది, మెడికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. అది కంప్లీట్ అయినాక ఫైనల్లీ ఇంటర్వ్యూ స్టేజ్ ఉంటుంది. ఇంటర్వ్యూ క్లియర్ అయినాక మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది, దాంట్లో నేమ్స్ వస్తుంది.
నార్మల్ ఇప్పుడు ఈ సిఏపిఎఫ్లో మీ ర్యాంక్ ఎంత, దానికోసం మీరు ఎట్లా కష్టపడ్డారు?
నా ర్యాంక్ వచ్చేసి ఆల్ ఇండియా ర్యాంక్ 432. నేను పర్టికులర్ ప్రిపేర్ అయిందంటే ఫస్ట్ పేపర్ ఫస్ట్ ఎంసీక్యూస్ ఉంటాయి. That is mostly similar to your prelims examination. దాంతోపాటు మీరు ఏం చేయాలంటే మన ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అవి కొద్దిగా సప్లిమెంట్ చేసుకోవాలి మన ఫస్ట్ పేపర్కి. కానీ సెకండ్ పేపర్కి ఎస్పెషల్లీ మనం న్యూస్ పేపర్స్ మీద ఎక్కువ వర్క్ చేయాలి. ఎస్పెషల్లీ మనకు వచ్చే ఎడిటోరియల్ వచ్చే ఆర్టికల్స్ కానీ, వేరే వేరే ఆర్గనైజేషన్స్ రిపోర్ట్స్ కానీ, ఆ డేటాని నోట్స్ చేసుకొని ఫ్యాక్ట్స్ మనము ఎప్పటికప్పుడు షార్ట్ నోట్స్ చేసుకుంటుంటూ కొటేషన్స్ కూడా ఒక లిస్ట్ తయారు చేసుకోవాలి. ఎక్కడైతే రిక్వైర్డ్ ఉంటాయో అక్కడక్కడ మనం ఈ డేటాని కానీ, ఫ్యాక్ట్స్ని కానీ, కొటేషన్స్ కానీ సప్లిమెంట్ చేస్తూ మన ఎస్సేస్ కానీ, ఆర్గ్యుమెంట్ కానీ, ప్రెస్ రైటింగ్ కానీ రాయొచ్చు.
Thank you. మనతో పాటు ఉన్నారు ఇంకొక వ్యక్తి ఉన్నారు. సార్, బ్రదర్, మీ ర్యాంక్ ఎంత, మీ నేటివ్ ఎక్కడ, మీ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ ఎలా సాగింది?
నా పేరు దేవర దీపక్ అండి, మాది నర్సీపట్నం. నేను 2020 నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అంటే నాకు ఒక 4 ఇయర్స్ అయితే పట్టింది ఎగ్జామ్ని క్లియర్ చేయడానికి. అంటే నేను సైమల్టేనియస్గా సివిల్స్కి సిఏపిఎఫ్కి రెండింటికి కలిపి ప్రిపేర్ అవుతున్నా. సిఏపిఎఫ్కి సివిల్స్కి మెయిన్గా తేడా ఎక్కడ వస్తుందంటే, సైన్స్ అనే పోర్షన్ ఒక 30 బిట్స్ యాడ్ అవుతాయి అనమాట మనకి. అంటే ఒక 40 మార్క్స్ ఎడ్జ్ అనేది ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ ర్యాంక్లో ఉండొచ్చు, లేదా లిస్ట్ బయట కూడా ఉండొచ్చు అనమాట. అంత డిఫరెన్స్ వస్తుంది. నాది ర్యాంక్ 105 అండి.
అంటే ఇప్పుడు మీ ఈ సబ్జెక్ట్లో మీరు అంటే ప్రిపరేషన్ టైంలో అంటే ఇందులో కూడా ఆప్షనల్స్ లాంటివి ఉంటాయా వాటికి? అంటే యూపీఎస్సీలో దీనికి అంటే సిఏపిఎఫ్లో ఇప్పుడు మీకు వచ్చిన పోస్టింగ్ ఏంటి?
ఇందులో ఆప్షనల్ అనేది ఉండదు. సివిల్స్లో మెయిన్స్లో ఉన్న 7 పేపర్స్ కలిపి ఇందులో ఓన్లీ 1 పేపరే ఉంటుంది అనమాట. అంటే రైటింగ్ డిస్క్రిప్టివ్లో ఉన్న పార్ట్ అంతా 7 పేపర్స్, సివిల్స్లో 7 పేపర్స్ ఉన్నది ఇక్కడ ఓన్లీ 2-3 అవర్స్లో మనం రాయాలన్నమాట. కాబట్టి డిస్క్రిప్టివ్ చాలా తక్కువ, ఆబ్జెక్టివ్లో ఉన్న వెయిటేజ్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ C.A.P.F ఎగ్జామ్కి అనమాట. యూపీఎస్సీ కండక్ట్ చేసే ఎగ్జామ్స్లో ఏంటంటే మనం సబ్జెక్ట్లో సిలబస్ అనేది చాలా వ్యాస్ట్ ఉంటుంది మనకి. ఆ వ్యాస్నెస్ని మనం రిటెన్షన్ ఉండాలంటే మనకి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ రివిజన్స్ జరగాలన్నమాట. ఆ టైము మనం ఎంత అర్లీగా స్టార్ట్ చేస్తే మనకి చివరికి వచ్చేసరికి ప్రెషర్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఎంత అర్లీగా స్టార్ట్ చేస్తే మనకి అంత ఎడ్జ్ ఉంటుంది అనమాట.
Thank you brother, thank you so much. మనతో పాటు ఇంకొంతమంది టాపర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. బ్రదర్, మీ నేటివ్ ఎక్కడ, మీ ర్యాంక్ ఎంత సిఏపిఎఫ్లో, దాని గురించి చెప్తాను.
నా పేరు పెట్టం అభినవ్ వర్మ. నాది మంచిర్యాల డిస్టిక్లో నెల్కి వెంకటాపూర్ అనే ఊరు. సో నాది C.A.P.F AC 2024 ఎగ్జామినేషన్లో నేను 138 rank, all India rank 138 score చేయడం జరిగింది. So that's about.
So అంటే మీరు ఈ 138 ర్యాంక్ సాధించడంలో మహేష్ భగవత్ సార్ మీకు మెంటర్షిప్గా ఉన్నారు, ఇంటర్వ్యూకి మెంటర్షిప్గా ఉన్నారు కాబట్టి సో మీకు ఆ మెంటర్షిప్లో మీరు నేర్చుకున్న విషయాలు ఏంటి, మీరు ఎటువంటి విషయాలు అంటే మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేసేందుకు ఇది ఏ మేరకు ఉపయోగపడింది మీకు?
ఇంతకు ముందు నేను డిఫెన్స్ ఫోర్సెస్కే ప్రయత్నిస్తుండే. సో 8 టైమ్స్ నేను ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినా. సో ఇది 9th interview అని చెప్పుకోవచ్చు. సో డిఫరెన్స్ ఏంటంటే ఈ 8 ఇంటర్వ్యూస్ ఇంకా ఈ 9th ఇంటర్వ్యూకి I did not have a plan before. Preparation లేకపోయినా మనం పోయి అపియర్ కావచ్చని, కానీ that's only partially true. Although మనం పర్సనాలిటీ ఇంప్రూవ్ చేసుకోకపోయినా మన పర్సనాలిటీ మనం పాలిష్ చేసి ఇంటర్వ్యూ ప్లానల్ ముందు మనం బెటర్గా ప్రజెంట్ చేయొచ్చు కదా. ఆ జర్నీలో నాకు మహేష్ భగవత్ సార్ చాలా హెల్ప్ అయిందని చెప్పుకోవచ్చు.
అంటే మీరు 8 సార్లు ఫెయిల్ అయ్యి 9వ సారి సక్సెస్ అయినని చెప్తున్నారు కదా, అంటే ఇటువంటి చాలా సార్లు ఒక 2 సార్లు ఫెయిల్ కాగానే క్విట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
If you are strongly passionate about things, తొందరగా క్విట్ చేయకండి. పర్సీవరెన్స్ అని చెప్తా ఉంటారు. So have that perseverance. So ఆ పర్సీవరెన్స్ ఉంటే one day you will definitely achieve it. It's just matter of time.
దాంతో పాటు ఇంకొక టాపర్ ఉన్నారు. బ్రదర్, మీది ఎక్కడ, మీ ర్యాంక్ ఎంత, మీరు నేర్చుకోవడంలో మీకు ఈ స్మార్ట్ బుక్ అనేది ఒకటి మీరు చెప్తున్నారు కాబట్టి అది ఏ విధంగా ఉపయోగపడింది?
సో నా పేరు మహేష్ అండి. So I'm from Guntur district, Andhra Pradesh. 12 years నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాను. అంటే నా ఎడ్యుకేషన్ మొత్తం ఆల్మోస్ట్ హైదరాబాద్లో అయింది. Actually I gone through that material. Aspirants preparing for Group B exams, definitely aspirants can go through that material. In addition to that, ఎవరైతే యూపీఎస్సీకి ఆర్ సిఏపిఎఫ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సఫిషియెంట్ అని చెప్పను, but you can have a small glance. So definitely you can go through that material. So definitely it will help it.
So ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కి మీరు ఏం సజెషన్ ఇచ్చారు?
సో నేనైతే మిస్టేక్స్ చేశాను లాస్ట్ కపుల్ ఆఫ్ అటెంప్ట్స్లో, అవి వాళ్ళని చేయొద్దని చెప్పాను. సో ప్రాపర్ స్ట్రాటజీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, అట్లా ఏం చేయాలి. వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగారు. సో రిగార్డింగ్ వాళ్ళ క్వశ్చన్స్ ఆన్సర్ చేసి, సో I hope నేను కొంచెం వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అనిపిస్తుంది నాకు. Definitely if they follow certain strategy, definitely they can make it.
So ఇవి మొత్తంగా C.A.P.F toppers చెప్తున్నటువంటి విషయాలు. కన్సిస్టెన్సీ అనేది మ్యాటర్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి 1-2 సార్లు ఫెయిల్యూర్ వచ్చినా కూడా అట్లాగే ప్రయత్నం చేస్తూ ఉండాలని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో శివరామ కృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.